Hi viewers, welcome to Telugu Wallet. Bollywood భామ nora fatehi గురించి తెలుగు ఆడియన్స్కు బాగా పరిచయమే. ఎన్టీఆర్ టెంపర్, ప్రభాస్ బాహుబలి, రవితేజ కిక్ 2, షేర్ లోఫర్, ఊపిరి తదితర సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చేసింది ఈ అందాల తార. ఇక లేటెస్ట్గా వరుణ్ తేజ మట్కా సినిమాలో ఓ కీలక పాత్ర పోషించింది నోరా. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ నటిస్తున్న పీరియాడికల్ యాక్షన్ ఫిల్మ్ హరిహర వీరమల్లు మూవీలోనూ ఆమె ఓ కీ రోల్లో నటిస్తుందట. సినిమాలు, వెబ్ సిరీస్లతో బిజీ బిజీగా ఉంటున్న nora fatehi తాజాగా ముంబై ఎయిర్పోర్ట్లో ఏడుస్తున్నట్లుగా కనిపించింది. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చాలా వైరల్గా మారింది. అదే సమయంలో ఒక అభిమాని నోరాతో సెల్ఫీ తీసుకునేందుకు ప్రయత్నించాడు. ఏడుస్తూ వెళుతున్న నటితో ఫోటో తీసుకోవడానికి అభిమాని ప్రయత్నించడంతో నోరా బాడీగార్డ్ వెంటనే రియాక్ట్ అయ్యాడు. సెల్ఫీ కోసం ప్రయత్నించిన యువకుడిని గట్టిగా పట్టుకొని పక్కకు తోసేశాడు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే nora fatehi ఎందుకు ఏడ్చిందో మాత్రం కారణాలు తెలీదు. కానీ ఎయిర్పోర్ట్కు వస్తున్న ముందే ఆమె తన సోషల్ మీడియా ఖాతాలో అరబిక్లో ఒక ఎమోషనల్ పోస్ట్ చేసింది. నోరా కుటుంబ సభ్యులు లేదా దగ్గర బంధువుల్లో ఎవరో ఒకరు మరణించి ఉంటారని, అందుకే ఆమె ఇలా ఏడుస్తూ వెళ్ళిందని ఈ వీడియో చూసిన నేటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇక సినిమాల విషయానికి వస్తే, ఇక గతేడాది క్రాక్, మడ్గావ్ ఎక్స్ప్రెస్, తెలుగులో మట్కా సినిమాల్లో నటించింది. ఇక ఈ ఏడాది హ్యాపీ, హౌస్ఫుల్ 5 చిత్రాలతో మెప్పించింది. అలాగే the Royals web సిరీస్లోనూ కీలక పాత్రలు పోషిస్తోంది. అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లుతో పాటు కాంచన్ 4, అలాగే కన్నడ సినిమా కేడి the devil సినిమాల్లోనూ వస్తుంది ఈ అందాల తార.